ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు శుభములతో మీ సహోదరుడు ఆంధ్రయ్య. మరి గెత్సమనే తోటకు వచ్చాము. గెత్సమనే తోట ప్రభు అయిన యేసు మరి ప్రార్ధించిన ప్రదేశం ఇది ప్రియులారా. మరి ఆ ప్రదేశంలో మనం ఉన్నాం. ఇప్పుడు లోనికి వెళ్తున్నాం. ఇదిగోండి గెత్సమనే ఇది. ఇది ఓకే, వచ్చేస్తున్నాం. ఇది గెత్సమనే తోట. ఇదండి మరి ప్రభు ప్రార్థించినటువంటి ప్రదేశం. 2000 సంవత్సరాల పూర్వపు మరి ఆనవాళ్ళు మనం చూస్తూ ఉంటాం. ప్రభు ఏ చెట్టు మరి ఒలీవ చెట్టు కిందకి వెళ్ళి ఆయన ప్రార్థించాడో ఆ చెట్టును మీకు ప్రత్యక్షంగా నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను ప్రియులారా. చూడండి, ఇదే గెత్సెమనే తోట, ఇది ఒలీవ తోట. ప్రభు ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని మరి ప్రభువు ప్రార్థించినటువంటి ప్రదేశం. ఆయన కన్నీరు కన్నీరుగా విలపిస్తూ ఆయన పొందనైనటువంటి మరి సిలువ మరణం, ఆ సిలువలో అవన్నీ ఆయన కనబడుతూ ఉన్నాయి. అందుకే ప్రభు అన్నారు, ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనంగా ఉందయ్యా, నన్ను బలపరచని ప్రార్థించినటువంటి ప్రదేశం. ఆయన నీ చిత్తమే సిద్ధించుగాక అని మరి ప్రభు వారు ఎలాగైతే చెప్పారో ప్రియులారా, ఆ ప్రదేశం ఇదేనండి. ఇదిగో ఆ చెట్టు. అందరూ ఈ చెట్టును మరి తాకాలని ప్రయత్నిస్తుంటారు. అందుకే ఇదిగో జాలి ఇలా పెట్టారు. ఇక్కడ నుంచి ఇదిగో ఇలా ఇలా ఈ చెట్టును ఇలా ఇలా తాకి మరి చేస్తారు. ఇదే చెట్టు అండి, ప్రభు ప్రార్థించినటువంటి ప్రదేశం అది గెత్సెమనే తోట. మరి ఈ తోటలోనికి యూదా ఇస్కరియోతు మరి రోమా సైన్యంతో ఆయన తీసుకుని